హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన recipe stuffed mushroom omelette. Priyanka Chopra share చేశారండి ఈ రెసిపీని. ఎలా చేసుకోవాలో చూపిస్తారండి. దీనికోసం ఫస్ట్ బ్రెడ్ని రోస్ట్ చేసుకొని పక్కన తీసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి టూ ఎగ్స్ని యాడ్ చేసుకొని బాగా బీట్ చేసుకోండి. బాగా బీట్ చేసుకోవడం వల్ల ఫ్లఫీగా వస్తుంది ఆమ్లెట్. అలాగే ఇందులోకి కొన్ని పాలను వేసుకోండి. సాల్ట్ అండ్ పెప్పర్ని కూడా యాడ్ చేసుకోండి. బాగా బీట్ చేసుకొని పక్కన తీసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులోకి కొంచెం ఆయిల్ వేసుకొని కట్ చేసుకున్న మష్రూమ్స్ని వేసుకోండి. ఇందులోకి మష్రూమ్స్ ఒక ఫైవ్ మినిట్స్లో కుక్ అయిపోతాయి. ఇలా మంచిగా టూ సైడ్స్ కుక్ అయిన తర్వాత ఇందులోకి మనం బీట్ చేసి పెట్టుకున్న ఎగ్ని వేసుకోండి. ఇప్పుడు ఒకటి కట్ చేసుకున్న గ్రీన్ చిల్లీని దీని మీద నుంచి వేసుకోండి. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత చీజ్ని వేసుకోండి. చీజ్ వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ ఉంచేసి బ్యాక్ సైడ్ కూడా టర్న్ చేసుకొని టూ సైడ్స్ కాలనివ్వండి. చూసారా, టూ సైడ్స్ ఫ్రై అయిన తర్వాత చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని పక్కకు తీసి పెట్టుకోండి. మనం రోస్ట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ని తీసుకొని టమాటో సాస్ని అప్లై చేసుకోండి. ఈ ఆమ్లెట్ని పెట్టుకొని తినేసేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి.